హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ వచ్చేసి బెంగళూరు దగ్గరలో ఉన్నామన్నమాట. ఏమంటే బెంగళూరులో రిసార్ట్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే అక్కడ ఒకతే ఒక పెళ్ళి అయితే ఉందన్నమాట. అండ్ మేము వచ్చేసి పెళ్లి కూతురు వాళ్ళ సైడ్ తరపున, పెళ్లి కొడుకు వాళ్ళ సైడ్ తరపున మేకప్ అయితే చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఒక మొత్తం మేమైతే 4 మెంబర్స్ అయితే వెళ్తున్నాం. షర్మిల, నేను, షర్మిలకు తెలిసిన వాళ్ళు ఒక ఇద్దరు మేకప్ ఆర్టిస్టర్స్ అనమాట. మేము 4 మెంబర్స్ అయితే వెళ్తున్నాం. దగ్గర దగ్గర ఒక 40 మెంబర్స్కి అయితే మేకప్ అయితే చేసుకున్నాం అనమాట. అంటే ఒక్కొక్కరు వచ్చేసి 10 మెంబర్స్కి అయితే మేకప్ అయితే చేసుకున్నాము. అక్కడ ఎటువంటి వీడియోస్ అయితే, అంటే మేకప్ దగ్గర ఎటువంటి వీడియోస్ అయితే తీయలేదన్నమాట. వాళ్ళంతా సిటీ కల్చర్ వాళ్ళు కాబట్టి వాళ్ళకి మేము వీడియోస్ తీసుకుంటామని షర్మిల అడిగేసరికి వద్దు, ఇన్స్టాగ్రామ్స్లో అంతా పెట్టుకోవద్దు అనేసి అన్నారనమాట. అందుకని మేము పెద్దగా వీడియోస్ అయితే తీయలేదు. ఇంకా చుట్టుపక్కల ఉన్న వాటి మాత్రం తీసినాము. ఇక్కడ ఏమంటే బెంగళూరుకు వెళ్ళడానికి బస్సులు అవన్నీ నైట్ రావాలంటే లేట్ అవుతుందని ఒక కార్ అయితే మాట్లాడుకొని అయితే వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి షర్మిల లగేజ్ ఎత్తుకొని వెళ్తుంది. ఇంకా నా దగ్గర అయితే ఒక లగేజ్ ఉందన్నమాట. ఇంకా మేము అయితే ఎత్తుకొనేసి ఇంకా అప్పుడే స్టార్టింగ్ వచ్చేసి డెకరేషన్ అయితే చేస్తున్నారన్నమాట. రిసార్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేసి బెంగళూరు అనమాట. బెంగళూరు సిటీ కొంచెం బయట పక్క అనమాట. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. మేము ఫస్ట్ టైం అనమాట ఇంత పెద్ద దీనికి పోయింది. చాలా బాగుంది అనమాట. దగ్గర దగ్గర రూమ్స్ వచ్చేసి 108 ఏమో ఉన్నాయన్నమాట రూమ్స్ మాత్రమే. చాలా బాగుంది అనమాట రిసార్ట్ అయితే. ఇంక ఇక్కడ ఏమంటే ఇంకా ఎంట్రీస్కి ఏమంటే ఇన్స్టాగ్రామ్స్ వీడియోస్కి కొన్ని కొన్ని షార్ట్ వీడియోస్కి అంతా మేము రీల్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటి కోసం అయితే తీసుకుంటున్నాం అనమాట. ఈ ఫ్లవర్స్ చూసినారా ఎంత బాగుందో. ఈ ఫ్లవర్స్ వచ్చేసి నేను ఇంతకు ముందర ఎక్కడో యూట్యూబ్ ఛానల్లోనే ఒక వేరే ఆమె అయితే తీసింది అనమాట. అక్కడైతే చూసినాను. సేమ్ ఫ్లవర్స్ అనమాట. ఎంత క్యూట్గా ఉన్నాయో నిజంగా అయితే ఫ్లవర్స్ అయితే. నిజంగా నేనైతే చూసిన వెంటనే ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఏమో అనుకున్నాను, చూస్తే ప్లాస్టిక్ ఫ్లవర్స్ అయితే కాదు. ఇక్కడ ఏమంటే హల్దీ ఫంక్షన్ అయితే చేసుకుంటున్నారనమాట పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళు. అందుకనేసి మేమైతే అక్కడ వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఇంకా వాళ్ళు ఎక్కడ రూము ఏమి అనేది మొత్తం అయితే కనుక్కొని ఇంకా మేమైతే రూమ్కి అయితే షిఫ్ట్ అయిపోతాం అనమాట. ఇంకా మేము రూమ్కి వెళ్ళిపోతే మా దగ్గరికే వాళ్ళైతే వచ్చి చేపించుకుంటాం అనేసి అన్నారు. కాబట్టి ఇంక ఇక్కడ వచ్చేసి చాలా బాగుందన్నమాట. సిటీ బయట కదా, చల్లగా వాతావరణము చాలా చాలా బాగుంది. మేమైతే బాగా ఫుల్ అంటే ఒక టైం వరకు, అంటే మేము వెళ్ళేసరికి మార్నింగ్ 10 అయితే అయిందనమాట. 10 అయింది. ఇంక మేము అక్కడ వెళ్ళి కొంచెం టిఫిన్ తినేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని, అక్కడ ఏమంటే యాక్చువల్లీ మేము 2కి అంతా స్టార్ట్ చేయాల్సి ఉండే. వాళ్ళు ఏమంటే హల్దీ చేసుకొని మొత్తం అలసిపోయినారనమాట. వీళ్ళు వచ్చి దగ్గర దగ్గర 4-3 డేస్ అయితే అంటే హల్దీ, ఆ తర్వాత మెహందీ ఫంక్షన్ అన్నీ కూడా ఇక్కడ చేసుకున్నారు, ఇదే రిసార్ట్లోనే చేసుకున్నారు. చాలా బాగుందన్నమాట. ఇక్కడ వచ్చేసి షర్మిల అయితే <laughs> వెళ్తుంది. నా మొగం చూసి భయపడకండి, అక్కడ నాకు సరిగ్గా కనపడలేదు, అందుకని నా మొగం అట్లా పెట్టేసుకున్నాను. ఇక్కడ ఏమంటే ఇంకా స్నాక్స్ లాగా ఇచ్చినారనమాట. ఇక్కడ వచ్చేసి ఏమంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ అనమాట. ఆ స్నాక్స్ తినేసి రూమ్లోకి వెళ్ళి లగేజ్ అయితే పెట్టేసినాము. ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ చాలా రకాలైతే పెట్టున్నారనమాట. ఫుడ్స్ అయితే చాలా చాలా రకాలైతే ఉన్నాయి. ఆ రకాలన్నీ చూసినప్పుడు ఏమంటే మనం తినని ఫుడ్స్ అయితే కూడా ఉన్నాయి దాంట్లో. కాకపోతే ఏమంటే మనము చూస్తే మనకి, నాకు ముఖ్యంగా ఏమంటే ఎక్కువ ఐటమ్స్ చూసేస్తున్నానంటే అవి ఫుల్ ఎగుటు అయితే కొట్టేస్తుంది అనమాట. ఇది వచ్చేసి అవి కొద్దిగా తినేసి మళ్ళీ ఇది వచ్చేసి ఏమంటారు రసము, ఆ తర్వాత కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే పెరుగు, మజ్జిగ మిరపకాయలు అయితే వేసుకున్నాను. అస్సలు బాగాలేవండి నిజంగా, నేను చేసేటివి ఎంత అద్భుతంగా ఉంటాయో. ఇది వచ్చేసి ఫ్లాంట్ ఐస్ క్రీమ్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఈ ఐస్ క్రీమ్ చూడంగానే నాకు హర్షి పాప గుర్తుకొచ్చింది అనమాట. హర్షి పాప ఉన్నింటే బాగా తినిండదు కదా అనేసి. మాకు ఇచ్చిన రూమ్ అయితే ఇదే అనమాట. మేమైతే నైట్ ఏం స్టే చేయలేదు, కాకపోతే ఇదే రూమ్లోకి వాళ్ళు వచ్చి మేము చేపించుకుంటాం అనేసరికి ఇంకా శారీస్ అన్ని తీసి ప్లేటింగ్ అంతా వేసేసుకున్నాం. శారీస్ దగ్గర దగ్గర 35 శారీస్ అయితే వేసేసుకున్నాము. ఇంకా ఒక 4-5 మెంబర్స్ వచ్చేసి లహంగా అంటే గాగ్రాస్ అవి అయితే వేసుకున్నారు. ఇక్కడ ఏమంటే మా మేకప్ అయిపోయింది. మేము ఇక్కడ వచ్చేసి ఏమంటే ఇంకా రూమ్ అయితే చెక్అవుట్ అయితే చేసేస్తున్నాం అనమాట. టైం అయితే అవుతుంది. టైం వచ్చేసి అప్పటికి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 7:30 to 8 అయితే అవుతుంది అనమాట. ఇంకా అప్పుడు మా వర్క్ అయితే అయిపోయింది. నేను చెప్పాను కదా, వాళ్ళ వీడియోస్ ఏవి కూడా మేము తీసుకోలేదు, వాళ్ళు వద్దన్నారనమాట. అంటే ఇక్కడ మీరు ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవద్దు అనేసరికి, అదే కాకుండా ఒక 40 మెంబర్స్ కంటే దగ్గర దగ్గర మేము 3కి అయితే స్టార్ట్ చేసినాము. 8:30 to 9 కంతా కంప్లీట్ చేసినాం అనమాట. అంతమందికి ఏమంటే ఫుల్ జనాలు ఎక్కువ అయిపోయినారు. మాకు ఆ పని ఈ పని ఒకటొకటి చేసుకునేసరికి మొత్తం శారీ, మేకప్, హెయిర్ స్టైల్ అనమాట. ఒకరొకరు మూడు మూడుగా చేసుకున్నారు. మాకైతే అస్సలు కుదరలేదు. కనీసం ఒకవేళ కెమెరా ఎక్కడైనా ఆన్ చేసి పెట్టుండాల్సి ఉండే, కొంచెము మెమరీగా అంటే తెలుసుండేది కదా, మేము కూడా పోస్ట్ చేసుకోవడానికి ఇంతమంది చేసుకున్నాం అన్నట్టుగా వేరే వాళ్ళు చూపించుకోవడానికన్నా తెలుసుండేది. ఇక్కడ ముందర పోతున్నారు కదా, వాళ్ళకు కూడా మేకప్ చేసినాం అనమాట. చాలా మందే ఉన్నారు కానీ మేము జస్ట్ వీడియోస్ అయితే తీసుకోలేదు. ఇంక ఇక్కడ ఏమంటే కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసుకుందామనే ఒక ఉద్దేశంతో ఇక్కడైతే రిసార్ట్లు అయితే తిరుగుతూ ఉన్నాము. ఇంకా అప్పటికి ఫుడ్ తినలేదన్నమాట. ఇంకా ఫుడ్ తినాలి కొద్దిగా వెళ్ళి, ఇంకా ఎందుకంటే కార్ జర్నీ కాబట్టి ఇంకా నాకైతే ఫుడ్ తినిన వెంటనే కార్లోకి ఎక్కానంటే గన ఖచ్చితంగా వామిటింగ్ అయిపోతుంది. ఇంకా ఖచ్చితంగా నేనేమంటే నాకు జర్నీ అంటే చాలా భయం అనమాట, ఎందుకంటే వామిటింగ్స్ అవుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా చెప్పలేని పేరు నేమ్స్ అనేది అంత వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. లైట్ లైట్గా తినేసి లాస్ట్ వచ్చేసి నేను కర్డ్ రైస్ అయితే తినేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఎంట్రన్స్ ఫ్లవర్ బొకే టైప్ లాగా ఉందన్నమాట. ఇక్కడ ఏమంటే రిసెప్షన్ చూసారు, జనాలు అయితే చాలా మంది. ఇవి మేము 4 మెంబర్స్ అయితే మేకప్కి అయితే వెళ్ళున్నాము. ఇంకా తర్వాత ఆ నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే అనమాట, అంటే శనివారము ముహూర్తం అయితే అంటే రిసెప్షన్ అయింది, శుక్రవారం ఉండింది. ఆ తర్వాత ఆదివారం వదిలేసి సోమవారం రోజు వచ్చేసి అంటే రెండో సోమవారం రోజు మా ఇంట్లో మా అయ్యప్ప స్వామి అయితే అయ్యప్ప స్వామి మాల అయితే వేసినాడు అనమాట. ఇంకా నేను ఈసారి ఏమంటే ఒక ప్లాన్ లేకుండా మా ఆయన అయితే మాల వేసుకున్నాడు. అసలు మేము అనుకోలేదు ఆయన మాల వేస్తాడనేసి. ఉన్నట్టుండి ఇంకా మా వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వేస్తున్నారు అనేసి వాళ్ళ ఫ్రెండ్స్కి ఈయన గురువు అన్నట్టు వాళ్ళు బలవంతం పైన ఈయనైతే అంటే ఆయనకు కూడా ఇంట్రెస్ట్ ఉంది కానీ నేనేమన్నానంటే మూడో వారం వేసుకుందులే అనేసి అన్నాను. మా ఆయన ఏమంటే ఇంక అన్నట్టు ఉన్నట్టుండి మా ఆయన త్వరగా వేసేసుకున్నాడు అనమాట అయ్యప్ప మాల వచ్చేసి. ఇంక ఇక్కడ ఏమంటే నాకు అంతలోనే నాకు మేకప్స్ వల్ల, ఆ తర్వాత నోముల పండగ ఉంది కదా, దానివల్ల ఇల్లు అనేది క్లీన్ చేసుకుంటూ ఉన్నాను మెల్లిమెల్లిగా. మేకప్స్ ఉండడం వల్ల నేను ఇల్లు అనేది కొంచెం లేట్గా చేసుకున్నాను, లేదంటే మామూలుగా అమావాస్య లోపల చేసేసుకుంటాను. కాబట్టి మేకప్స్ ఉన్నాయి కాబట్టి దీనికన్నా ముందు 2-3 మేకప్స్కి అయితే వెళ్ళున్నాము. కాబట్టి ఇల్లు అనేది క్లీనింగ్ తక్కువ బిన్న చేసుకోవాలంటే మూడో వారము ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా తర్వాత పిలుచుకున్నాను అనమాట ఇంట్లోకి. ఒక 4-5 డేస్ అయితే బయటే పడుకొని బయటే ఉన్నాడు అనమాట. అంటే ఇంటి ముందర కాదులేండి, వీళ్ళ ఫ్రెండ్స్ అంతా ఒక రూమ్ తీసుకున్నారు, అక్కడే ఉన్నారనమాట వాళ్ళు. ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వామి అయితే మాల అయితే వేసేసుకుంటున్నాడు. ఇది వచ్చేసి 5th time అనుకుంటా మా ఇంట్లో అయ్యప్ప స్వామి. ఇంకా అయ్యప్ప స్వామి మా ఇంట్లో
ఇక్కడ ఏమంటే అయ్యప్ప స్వామి వచ్చేసి మాల అయితే మెడలోకి అయితే అయ్యప్ప స్వామి మాల అయితే వేసేసుకున్నాడు అనమాట. వేసేసుకున్న వెంటనే ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమంటే టెంకాయ ఉంటుంది కదా, కర్పూరం టెంకాయ బయటకైతే వెళ్ళి కొట్టేసి ఇంకా లోపలికైతే టెంపుల్ లోపలికైతే వచ్చేస్తారనమాట. ఇప్పుడు మళ్ళీ డ్రెస్ అనేది చేంజ్ చేసుకొని ఆ తర్వాత అయ్యప్ప స్వామి మెడలోకి అయితే మాల ఉంటుంది కాబట్టి ఇంకా అప్పుడు హారతి అనేది తీసుకోవడం స్టార్ట్ చేస్తారనమాట. పొద్దున సాయంత్రం కూడా స్నానాలు చేసుకొని చన్నీళ్ళ స్నానంతో. ఇంక ఇక్కడ ఏమంటే అన్ని ఆ స్వామి అయితే చెప్తున్నాడు కాబట్టి ఇంకా టెంకాయ కొట్టేసిన వెంటనే కాళ్ళు అయితే కడుక్కొని ఇప్పుడు అయ్యప్ప స్వామి బట్టలు అనేది చేంజ్ చేసుకుని వస్తాడు. అన్నట్టు మన వీడియోస్ అనేది చాలామంది చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ అనేది చాలామందికి రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మా లైఫ్లో మేము చేసిన మేజర్ హర్షిత్ తరపు నుంచి మేజర్ మిస్టేక్ అని చెప్పచ్చు. ఏమంటే హర్షి పాపను మొదట హెయిర్ కట్ చేయడం, ఆ తర్వాత హర్షి పాపను ఎత్తుకు వెళ్ళి హాస్టల్లో వేయడం అనమాట. ఎందుకంటే హర్షి పాప పొట్టలో పడినప్పటి నుంచి మాకు అన్ని కన్ఫ్యూజ్లే అనమాట హర్షి పాప విషయంలో. ఫస్ట్ టైం ఏమంటే మాకు పెళ్ళి అయిపోయిన వెంటనే హర్షి పాప కన్సీవ్ అనమాట. నేను అంటే మాకు ఫస్ట్ మ్యారేజ్ డేకంతా హర్షి పాప ఫస్ట్ ఇయర్ మ్యారేజ్ డేకంతా హర్షి పాప 2 months baby అని, అంటే 1.5 month baby అనమాట. అప్పుడు ఏమంటే అందరూ ఒక ఫస్ట్ హర్షి పాప కడుపుతో, నేను హర్షి పాప కడుపులో ఉన్నప్పుడు అప్పుడు చిన్న ఏజే కదా, ఇప్పుడే వద్దు పిల్లలు కొంచెం టైం తీసుకోండి అన్నట్టుగా మాట్లాడినారు. అంటే మా తరపు నుంచి కాదు, వాసు వాళ్ళ తరపు నుంచి వాళ్ళ బంధువుల నుంచి అనమాట. ఏమంటే నాకు మా ఆయనకి మా అమ్మ వాళ్ళందరికీ ఇష్టమే కానీ వాళ్ళకి ఏం మళ్ళీ ఎందుకు ఇబ్బంది అంటే పిల్లలు పడితే వాళ్ళు మాకు మా పిల్లలు వాళ్ళకి అడ్డం అవుతారని ఏమో మాకు తెలియదు, వద్దన్నారు. కానీ మేము వినలేదన్నమాట. హర్షి పాపను ఖచ్చితంగా మేము అంటే పొట్టలో పడింది, పడకుండా ఉన్నప్పుడు మేము ఆ ప్లానింగ్లు చేసుకోవాలి. పొట్టలో పడినాక అది ఇంపాసిబుల్ అనమాట, మాకు ఎందుకో అది కరెక్ట్ కాదనిపించింది. ఇంకా హర్షి పాప అయితే హ్యాపీగా హెల్తీ బేబీ బయటకు వచ్చింది. ఆ తర్వాత బయటకు వచ్చినాక 3 మంత్స్కి అనమాట, 3 నెలలకి పేరైతే పెట్టాలి కాబట్టి గుడిలోకి వెళ్ళినాక కూడా హర్షి పాప కన్ఫ్యూజ్ అనమాట, ఏ పేరు పెట్టాలి అనేసి. హర్షి అంటే ఒక పేరు వద్దనేసి హర్షిని ప్రణీత అనేట్టుగా పేరు మేమైతే పెట్టుకున్నాము. అంటే ఒక 2 నేమ్స్గా పెట్టుకున్నాము. హర్షి ఏమంటే ఇప్పుడు ఈ జనరేషన్లో కొంచెం బాగుంటుంది అనమాట ఈ జనరేషన్ నేము. ప్రణీత అనేది ఏమంటే హర్షి పాపకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత దాని టీనేజ్లో ప్రణీత అనేది కొంచెం ఆ ఏజ్కి పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్టుగా మేము 2 నేమ్స్గా హర్షిని ప్రణీత అన్నట్టుగా నేమ్ అయితే పెట్టుకున్నాము. ఇక్కడ మేము చేసిన పెద్ద మిస్టేక్ ఏమంటే హర్షి పాపకి బేబీ కటింగ్ చేయడం అనమాట. ఎంత క్యూట్గా ఉంటుందో నా బంగారు తల్లి. ఏమంటే హర్షి పాపకి హెయిర్ చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే నాది హాఫ్ కర్ల్ అనమాట, కాబట్టి కొంచెం హెయిర్ ఉన్నా కూడా బుషీగా కనిపిస్తుంది. హర్షి పాప ఏమంటే ఒత్తుగా ఉంటాయి, అంటే వాళ్ళ నాన్న మాదిరి హెయిర్ అనమాట, సిల్కీ హెయిర్. అక్కడైతే కట్ చేసేసినాం. కట్ చేసి హాస్టల్లో కూడా వేసేసినాము దాన్ని. అది అస్సలు ఉండలేదన్నమాట హాస్టల్లో పాపం. ఇక్కడ ఏమంటే తిరుపతికి అయితే వెళ్తున్నాం అనమాట దేవుని దర్శనానికి. ఇక్కడ ఏమంటే అర్లీ మార్నింగ్ అనమాట. ఇంకా అర్లీ మార్నింగ్ మేము తిరుపతికి అయితే వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే ఈవినింగ్ వచ్చేసి మాకు 10కి అయితే అంటే ఏమంటారు దర్శనం అయితే ఉంది. కాకపోతే ఏమంటే మేము కొంచెం త్వరగానే వెళ్ళిపోదాం అనేసి అర్లీ మార్నింగ్ 5కి అయితే తిరుపతిలో 10 గంటలకైతే 9 గంటలకు దిగినాము. కొండ మీదకి వచ్చేసి 11కి అయితే వెళ్ళిపోయినాము. ఇంకా ఇంటి నుంచినే మేమైతే స్నానాలు చేసుకొని వచ్చినాం. కానీ హర్షి పాప కూడా చేసుకొని వచ్చింది. ఇక్కడ ఏమంటే హర్షి పాప మా నాన్న ఇద్దరు అయితే గుండు కొట్టుకున్నారనమాట తిరుపతిలో. మా ఆయన అయితే రాలేదండి, అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాడు, ఆయన పని ఉందనేసి. ఆయనకు కూడా మేము టికెట్లు మా 5 మందికి టికెట్లు అయితే బుక్ చేసుకున్నాము. 300 రూపాయలు 3 మంత్స్ బ్యాక్ 300 రూపీస్ టికెట్లు బుక్ చేసుకున్నాం. ఆయన అయితే రాలేదు. ఇక్కడ ఏమంటే హర్షి పాప విషయం ఏమంటే ఇంకా అన్నీ కన్ఫ్యూజ్ అని చెప్పాను కదా, అది పొట్టలో ఉన్నప్పుడు అంటే మేమైతే కన్ఫ్యూజ్ అవ్వలేదు, మేమైతే క్లారిటీగా ఉన్నాము. పొట్టలో పడక ముందు మేము ఫ్యామిలీ ప్లానింగ్ అనుకోవాలి, కానీ పడినాక అంటే మేము అట్లాంటివన్నీ ఏం లేదనమాట. పెళ్ళయింది, ప్రెగ్నెంట్, హ్యాపీ హెల్దీ బేబీ అయ్యి వచ్చింది. ఆ తర్వాత దాని నేమ్లో పెద్ద మిస్టేక్ చేసుకున్నా, అంటే మిస్టేక్ మీన్స్ కన్ఫ్యూజ్ అనమాట. ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసి దాని హెయిర్ కటింగ్ అనమాట. హాస్టల్ వాళ్ళు ఖచ్చితంగా హెయిర్ కటింగ్ చేసేయమన్నారనమాట. అప్పుడు హెయిర్ అనేది బంగారు లాంటి హెయిర్ అనేది నేనే బేబీ కటింగ్ అయితే చేసేసినాను. దాని తర్వాత ఉన్నది ఒకే బిడ్డను ఎత్తుకుపోయి హాస్టల్లో ఎందుకు వేసినామంటే హర్షి పాపకు గారాబం అనేది ఎక్కువ అయిపోయింది అనమాట. ఎడ్యుకేషన్లో సరిగ్గా లేదనేసేట్టుగా వేసినాము. అది మేము ఊరికే వేయలేదండి. ఏమంటారు నవోదయలో ఏపీఆర్ఎస్లో దానికైతే సీట్ అయితే వచ్చింది. కాబట్టి మేమైతే నా హాస్టల్కి అయితే వేయడం అనేది జరిగిందనమాట. అంటే మాకు ఎడ్యుకేషన్ లేదు, దానికన్నా అది మా గారాబంతో సరిగ్గా చదువుకోదు ఒక ఉద్దేశంతో దాని భవిష్యత్తు కోసం మేము వేసినాం, అంతేగాని మాకు ఆ పాప ఎక్కువైపోయి మేము అస్సలు వేయలేదు. చాలామంది అంటారు పాప ఒకటే కదా ఎందుకు హాస్టల్లోకి వేసినారు అనేసి. ఒక్కటని వేయలేదండి మేము, దాని భవిష్యత్తు బాగుంటుందని వేసినాము. అది ఏమంటే మా బ్యాడ్ లక్, ఖచ్చితంగా కరెక్ట్గా ఒక 2 మంత్స్ కూడా కంప్లీట్గా ఉండలేకపోయిందనమాట. అది అస్సలు మమ్మల్ని వదిలి ఉండలేకపోయింది. ఒక ఫస్ట్ 2 వీక్స్ 3 వీక్స్ అయితే బాగుండింది, ఆ తర్వాత అస్సలు ఉండలేదన్నమాట. మేము పోయినప్పుడంతా ఏడిచేది. ఆ ఫ్రస్ట్రేషన్తో నాకు ముఖ్యంగా బీపీ వచ్చేసేది అనమాట. ఎందుకంటే అక్కడ అన్నీ తీసి తీసుకొని వెళ్ళిపోయి అన్నీ అక్కడ జాయిన్ చేసేసినాక ఇప్పుడు ఉండనంటే కరెక్ట్ కాదనిపించింది. హర్షి పాపకి ఏమంటే అది ఒక కొత్త లైఫ్ అనిపించింది. కాకపోతే అక్కడ మేము దానికి ఏమంటే మేము లేకపోతే దానికి లైఫ్ లేదనిపించింది. కాబట్టి దాన్ని వదిలిపెట్టి మేము ఉండలేకపోయినాము. దగ్గర దగ్గర వీక్లీ 2-3 వైస్ అయితే వెళ్ళేదాన్ని అనమాట ముఖ్యంగా నేనైతే. ఎందుకంటే రామనేది అనమాట. 2 డేస్ వన్స్ రా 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 అని అనేది, అంటే ఫోన్ చేసేది కాదు కానీ రామనేది. దానికి తోడు హర్షి పాపకి హెల్త్ కూడా కొద్ది కొద్దిగా సఫర్ అవుతుందన్నమాట. యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చేసి వాష్రూమ్ సరిగ్గా నీట్గా లేక, దానికి తోడు మేము ఒకసారి వెళ్ళినప్పుడు ఏమంటే తట్టలు ఎత్తుకొని క్యూలో నిలబడుకునింది అనమాట. మేము దాన్ని అస్సలు ఆ విషయాన్ని అసలు డైజెషన్ చేసుకోలేకపోయినాం అనమాట. నేను వాసు, అమ్మో మేము ఇంత బతుకు బతికి కూడా నా బిడ్డకి ఎందుకు ఇది బాధ అనుకొని, ఏమైతే అది కానీ గర్భమన్నా ఉన్ని చదువు వచ్చినా రాకపోయినా పర్వాలేదు అనే ఉద్దేశంతో హర్షి పాపను అయితే పిలుచుకొని వచ్చేసినాము. అక్కడ ఏమంటే బేబీ కటింగ్ ఉంది కాబట్టి హర్షి పాపకైతే బోడిగుండు అయితే కొట్టేసినాం. ఇక్కడ ఏమంటే తిరుపతిలో దర్శనం కూడా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి వెంకటరామ స్వామి కళ్యాణ ఫోటో ఉంటుంది కదా, అది ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదని దాన్ని అమ్మ తీసుకుంటుంది అనమాట. ఇక్కడ తిరుపతిలో దర్శనం చాలా బాగా జరిగిందనమాట. మాకు ఒక 5 అవర్స్ కంతా దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన వెంటనే ఇంకా మేము వచ్చేసి బయటకు వచ్చేసారు. ఫుల్ వర్షం అనమాట, భయంకరమైన వర్షము. ఇంకా హర్షి పాప గుండు చూస్తున్నారు కదా, ఎంత క్యూట్గా ఉంది. హర్షి పాప నాన్న ఇద్దరు కూడా గుండు అయితే కొట్టుకున్నారనమాట. ఇక్కడ ఇంకో విషయం ఏమంటే మేము గుండు కొట్టేసుకున్నాక ఇంట్లో అయ్యప్ప స్వామి ఉన్నప్పుడు గుండు కొట్టకూడదంట. మాకు ఆ విషయం తెలియక మేము గుండు అయితే కొట్టి చేసుకున్నాం. తెలియని వాటికంతా ఇంకా భగవంతుడే కదా, మనం తెలిసి చేస్తే అది తప్పు అవుతుంది, తెలియకుండా చేస్తే అది తప్పు అనేది తప్పు కాదనేది నా ఉద్దేశము. తెలిసింది కాబట్టి ఇంకోసారి ఆ మిస్టేక్ అయితే చేసుకోను. ఇది లాస్ట్ గుండు అనొచ్చు. హర్షి పాపకి ఇప్పుడు 10 ఇయర్స్ అనమాట. ఏమంటే మెచ్యూర్ అయ్యే ఏజ్ అన్నట్టుగా మేము గుండు కొట్టకుండా ఉండాల్సి ఉండే, తప్పకుండా దాన్ని ఆ బేబీ కటింగ్లో చూడలేక గుండె అయితే కొట్టించేసినాము. అయినా క్యూట్గా ఉంది నా బంగారు తల్లి. ఇంకా ఇక్కడ నుంచి బాగా హెయిర్ బాగా వస్తే ఇంకా దాన్ని హ్యాపీగా ఉంటుంది. ఇంకా లాస్ట్ గుండు కదా, దానికంటే ఒక ఏజ్ వచ్చేసిన తర్వాత గుండు కొట్టే పని ఉండదు కాబట్టి గుండె అయితే కొట్టించేసినాం అనమాట. అది దేవునికి కాబట్టి ఖచ్చితంగా మేము తిరుపతిలో అప్పుడు అది పుట్టినప్పటి నుంచి ఎప్పుడు కూడా తిరుపతిలో గుండె అనేది కొట్టిలేదండి. కాబట్టి అది కూడా ఒక ముఖ్యమైన కారణం అనమాట. అంతే అనమాట. దర్శనం అనేది చాలా బాగా జరిగింది. అంతేనండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే please like and share, subscribe my channel. Thank for watching. Take care. Bye. Please subscribe my channel.